సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. రూపవైశిష్ట్యము. స్వామి శ్రీమతి శ్రీలక్ష్మి సంశయాలను క్రింది విధముగా నివృత్తి చేశారు. 2/1/2004వ సంవత్సరము శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన సమాధానము. ప్రశ్న: పటములలో విగ్రహములలో దేవుడు లేడనియు శిలా విగ్రహములను ఆరాధించువారు శిలలైపోతారని మీరు చెప్పారు గదా, అయితే మీరాబాయి శ్రీకృష్ణుని విగ్రహమును ఆరాధించి తరించలేదా? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. నీవు షిరిడి సాయి భక్తురాలవు. స్వామి ఐదవ దత్తావతారులు. ఆ రోజులలో సశరీరముగా నరావతారములో ఉండి జనులను ఉద్ధరించి తరువాత సమాధి అయినారు. ఇప్పుడు జనులు ఆయన శిలా విగ్రహము పటములను పూజిస్తున్నారు. అట్లే నీవు కూడా ఈనాడు పటమును శిలా విగ్రహమును పూజిస్తున్నావు. కానీ వర్తమానములో ఉన్న సాక్షాత్తు దత్తుని నరావతారమును గుర్తించకపోవటం చేత నీకు ఈ సంశయం కలిగింది. షిరిడి సాయినాథుడు ఏమంటున్నారు? నాకు నా పటమునకు తేడా లేదు అని అంటున్నారు. ఈ వాక్యము ప్రాథమిక భక్తులకు మాత్రమే వర్తిస్తుంది. కానీ ఆ తరువాత స్వామి క్షీరామృతములో ఏమంటున్నారు? తాను ఈనాడు నరావతారములో వచ్చినప్పటికీ పట్టించుకోక ఆ పటాన్నే ఈ జనులు పట్టుకుంటున్నారు, వెర్రివాళ్ళు అనలేదా? ఇంకా ఏమన్నారు? తనకు తెలియని విషయాన్ని తెలుసుకోవటానికి పరిప్రశ్నను వినయముతో సేవిస్తూ వేయాలి. అంతేకాని స్వామికి విమర్శ దృష్టితో సంశయాలు వెలుబుచ్చరాదు. రెండవ ప్రశ్న: ఎప్పటి కాలపు క్రీస్తు గురించో చెప్పుచున్నారు కదా, మరి ఆ పటము పెట్టారు కదా? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. అమ్మా, భగవద్గీత చూడు. యాంతి దేవవ్రతాదేవాన్ పితృన్యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్య యాంతి మద్యాజినోపి మాం అని ఉన్నది. అనగా దేవతలను ఆరాధించువారు దేవతలను పొందుచున్నారు. పితృపూజ చేయువారు పితరులను పొందుచున్నారు. భూతములను ఆరాధించువారు భూతములను పొందుచున్నారు. నన్ను ఆరాధించువారు నన్నే పొందుచున్నారు. కనుక ఈనాడు ప్రత్యక్ష నరావతారమును వదిలిపెట్టి పటములను శిలా విగ్రహములను పూజించినచో దాని ఫలమును చెప్పియున్నారు గదా. మూడవ ప్రశ్న, సుగంధాలు మా పెదనాన్న సృష్టించి ఇస్తున్నాడు అంటున్నారు గదా, నేనే ఈ సుగంధమును సృష్టిస్తున్నానని చెప్పవచ్చు గదా? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. షిరిడి సాయినాథుడు ఆ రోజులలో అన్నీ తానే చేస్తూ కూడా అంతా తన తండ్రియే చేస్తున్నారని అనలేదా? అల్లా మాలిక్, నేను సేవకుణ్ణి అన్నారా లేదా? అట్లే ఈ సుగంధాలను నేనే సృష్టిస్తున్నప్పటికీ మా పెద్దనాన్న షిరిడి సాయి చేస్తున్నారని అంటున్నాను. మరి యొక్క సంశయ నివారణ కూడా చేస్తున్నాను, శ్రద్ధగా వినండి. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఏ ఒక్క భక్తునికో ఉద్దేశించి బోధించడం లేదు. రకరకాల స్థాయిలలో ఉన్న అనేక మందికి చెప్పుచున్నారు. అక్కడ ఉన్న భక్తుల స్థాయిని బట్టి ప్రవచనము చేస్తున్నారు. ఉదాహరణకు అది SSLC class అనుకో. ఆ క్లాసుకు BA MA class పెద్ద పిల్లలు కూడా వెళ్ళారనుకో. ఏమిటి స్వామి ఇలా చెబుతున్నారు అనుకోరా? అదే శ్రీ స్వామీజీ వారు కొద్దిమంది మాత్రమే ఉన్న పెద్ద క్లాసు వారి వద్ద ఏమి చెప్పుచున్నారు? బ్రహ్మ బ్రహ్మ కాలత్రయ పూజితం బ్రహ్మ అని వచించటం లేదా? మరి ఆ ప్రవచనం చిన్న క్లాసుల వారైనా SSLC వారికి అర్థమవుతుందా? అంటే ఎవరికి ఎలా చెప్పాలో గురువుకు తెలియక కాదు, ఏ స్థాయి విద్యార్థులకు ఏది అవసరమో ఆయన వారికి అదే బోధిస్తారు అని అర్థం చేసుకోవాలని వివరించారు స్వామి. నాయనా విను, ఏ రూపములో భగవానుని ధ్యానించినా పర్వాలేదు, కావలసినది భక్తి శ్రద్ధలే కాని రూప వైశిష్ట్యము కాదు. Glory of the form. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.